హాయ్
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రాగి రొట్టి చేస్తాండా. రాగి రొట్టెలకు కావాల్సినవి ఒక క్యారెట్, ఒక 6 పచ్చిమిరపకాయలు, శనగిత్తనాలు, నువ్వులు, కొత్తిమీర, సాల్ట్ వేసి కలుపుకోవాల నీళ్ళు వేసి. ఎర్రగడ్డలు కూడా అండి, 3 ఎర్రగడ్డలు. ఇవన్నీ వేసి కడిగి పెట్టుకొని రొట్టెలోకి వేసేటప్పుడు చూపిస్తాను. రాగి రొట్టి కలుపుకున్నామండి. సాల్ట్ వేస్తాండా సగమైనంత, 2 స్పూన్లు వేసుకుంటా సాల్ట్.
చిన్న స్పూన్,
చిన్న స్పూన్. శనగిత్తనాలు పొడి కొట్టుకున్నాను చూడు, దగ్గల బద్దలు నున్నగా మెదక్కుండా కచ్చా మచ్చగా అరిచిన. నువ్వులు,
నువ్వులు,
క్యారెట్ తురుము పట్టిండాను. కోసిండేటి పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, జీలకర్ర ఒక స్పూన్ వేస్తా, 1 స్పూన్ జీలకర్ర. చూడండి, ఇవన్నీ కలుపుకుంటాడా. ఒట్టి పిండిలోనే ఉప్పు బాగా కలుస్తుంది, సాల్ట్ ఉప్పు అని ఇట్లా కలిపినాను. నీళ్ళు వేసి కలుపుకున్నాము. సరిపోతుంది. ఇలా కలుపుకోవాలండి రొట్టికి, రాగి రొట్టికి. చూడు, ఆయిల్ వేసి కలుపుతానండి. ఇప్పుడు పెనానికి ఇట్లా ఆయిల్ పట్టించుకోవాలి, చల్లగుండే పెనం మీదనే. మళ్ళీ గ్యాస్ అంటించుకొని దానిపైన మీద పెట్టేది, ప్లేట్ వేసేది. దీనిపైన ఇప్పుడు రొట్టి వేస్తా.
చల్లగుండే దానిపైన
చల్లగుండే దానిపైన కలుపుకొని గ్యాస్ అంటించి పెట్టుకోవాలి.
పేపర్ మీద లేకుండా డైరెక్ట్
డైరెక్ట్ పెనం మీదనే. పెద్దగా కావాల్సింటే పెద్దగా కట్టుకోవచ్చు, చిన్నగా కావాల్సింటే చిన్నగా కట్టుకోవచ్చు. నేను చిన్నగా కట్టుకుంటా. ఇలా దీనిపైన కొంచెం నూనె వేసుకోవాలా రొట్టి పైన.
మూత వేసుకున్నాము. బాగా ఉడుకుతుంది రొట్టె.
కాలిందమ్మా.
అదే చూస్తాను, మూత తీసినాను. ప్లాస్టిక్ పెనం ఇది, దోశ రాకోకుండా పట్టకేసింటాం కదా, ఆ పెనాలు ఈ రొట్టెకి వాడుకుంటా నేను. రెండు అంతేను.
ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీరు బట్ట
ఆయిల్ వేసుకోవచ్చు, ఉంటే బట్టతో ఇట్లా తుడుచుకొని తీసుకోవచ్చు. నేను ఆయిల్తో చేసుకుంటాను, ఈ పెనాల మీద చేసుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కాల్చి తీసేసుకున్నాను. ఆ సైడ్ కొద్దిసేపు కాల్చుకుంటే
కొంచెం కాల్చి తీసేద్దాం.
నేను తొందరగా అయిపోవాలని రెండు పెనులు పెట్టి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇట్లా మూత వేస్తాము, ఒక 2 నిమిషాలు ఒక సైడ్ అంతే, మళ్ళీ తిప్పుకోవాలా, కాలుతుంది. కాలింది కదా ఒక సైడు. నేను ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్, నీళ్లు వేసుకోలేదు. కావాలంటే ఇట్లా పక్కకు నీళ్లు తీసుకోవచ్చు, ఇస్తే బాగుంటుంది. ఆయిల్తో రొట్టి బాగుంటుంది.
తినాలనుకున్న వాళ్ళు అట్లా వేస్తాను.
తొందరగా అవుతాయని రెండు పెనులు పెట్టుకున్నాము. రాయి రొట్టి కొద్దిగా లేట్ అవుతుంది కదా,
ఎగ్ అనేసి
సౌండ్ వస్తా ఉంది. ఈ పక్క ఇట్లా ఒక నిమిషం తిప్పి అటు సైడ్ ఇటు సైడ్ మళ్ళీ ఒకసారి కాల్చుకుంటే అయిపోద్ది.
చూడండి, ఇలా కాల్చుకోవాలా రాయి రొట్టి బాగుంటది. పల్లీల చట్నీలో కానీ టమాటా చట్నీలో కానీ ఏదానికైనా బాగుంటది, టేస్టీగా రుచిగా ఉంటది. ఇలా చేసి చూడండి, షేర్ చేసుకొని లైక్ చేయండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చేసి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగుంది చూడండి. చూడండి, ఏ రొట్టె అయినా ఇట్లా అట్లా బాగా కాలినాయి, ఇలాగా బాగుంటాయి రుచులు. బాయ్ అండి.